మనకి హైదరాబాద్లో అతి దగ్గరున్న ఆంధ్రా గోవా బీచ్ అంటారు దీన్ని. దీని పేరు ఏదో కాదండి, టౌన్ వచ్చేసి చీరాలపట్నం. చీరాలకి అతి సమీపంలో జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ జర్నీ ఉంటుంది. One and half kilometre two kilometres మధ్యన ఉంటాయి బీచెస్. చీరాల్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన బీచ్ ఏంటంటే రామాపురం బీచ్. బీచ్ ఎక్సలెంట్ ఉంటుంది, నీట్ ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. కానీ పిల్లలు ఉన్నప్పుడు మాత్రం పిల్లలు చుట్టుపక్కల ఉండడం మాత్రం మనం చేయాల్సిన ఫస్ట్ కర్తవ్యము. ఇక్కడ దగ్గరలో రిసార్ట్స్ కూడా ఉన్నాయండి, with food accommodation, without food accommodation. Just rest అంటే అకామిడేషన్ నుంచి సీకి జస్ట్ వన్ ట్వంటీ మీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మా ప్రయాణం వచ్చేసి బాపట్ల. బాపట్ల చీరాల నుంచి బాపట్ల ఒక ట్వంటీ మినిట్స్ జర్నీ ఉంటుంది. ఇది మీరు చూస్తున్నది సూర్యలంక బీచ్ అన్నమాట. ఈ సూర్యలంక బీచ్ ప్రత్యేకంగా చెప్పాలంటే ఇక్కడ వరల్డ్ ఫిష్ ఫిష్ ఫెస్టివల్ చేస్తారు ఇక్కడ. కాకపోతే ఈ బీచ్కి సూర్యలంక బీచ్ ఏంటంటే టైమింగ్స్ ఉంటాయండి. బిలో ఫైవ్ లోపల మనం వెళ్ళి రావాలి, లేదంటే కొద్దిగా కష్టం. ఫైవ్ దాటిన తర్వాత not allowed ఇక్కడ. ఈ ఇప్పుడు రీసెంట్లీ ఏపీ గవర్నమెంట్ దీన్ని ఫుల్ డెవలప్మెంట్ చేస్తుంది. సూర్యలంక బీచ్లో మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంటుందండి, అదొక్కటి మీరు చూసుకోవాలి. టైమింగ్ కూడా చూసుకొని బయలుదేరితే చాలా మంచిది. ఇగో నాకు ఫ్రెండ్స్ ఉండడం వల్ల చాలా ఈజీ అయిందండి. ఇక్కడ ఉన్నవి చాలా ప్రదేశాలు చూశాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది ఇది వచ్చేసి చీరాల రేవుపట్నం అండి. ఇక్కడే అంటే మెయిన్ ఇక్కడ నుంచే ఫిషింగ్ హార్బర్ ఇక్కడికి వెళ్తుంటారు. ఇది చూశారండి, dry fruits, sea dry fruits అంటాం కదా, ఎండు చేపలు. ఇది వండేటప్పుడు కొద్దిగా వాసన అనిపిస్తాయి కానీ వండిన తర్వాత మాత్రం ఆహా ఓహో అని లొట్టలేసుకొని తింటారండి మన వాళ్ళు మాత్రం. ఇక్కడికి వెళ్తే మాత్రం ఇవి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి, వచ్చేటప్పుడు క్యారీ చేసుకోండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి. లైవ్గా కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ. వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సపోర్ట్ మీ మీ Niranjan Bahubali.